Kaleswaram project విషయంలో కాంగ్రెస్ సర్కార్ వైఖరిని ఎండగట్టేందుకు సిద్ధమైంది గులాబీ పార్టీ. ఇవాళ రేపు ప్రాజెక్టుల సందర్శనకు వెళ్లనుంది గులాబీ పార్టీ శాసనసభాపక్ష బృందం. kaleswaram project విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరిని ఎండగట్టేందుకు ఆ ప్రాజెక్టును సందర్శించనున్నారు. ఇవాళ శాసనసభ మండలిలో బడ్జెట్ సెషన్ అనంతరం మధ్యాహ్నం కాళేశ్వరం పర్యటనకు వెళ్లనున్నారు గులాబీ నేతలు. అసెంబ్లీ సమావేశాల్లో వాడివేడి చర్చలతో తెలంగాణ రాజకీయాలు వేడెక్కాయి. కాళేశ్వరం గత ప్రభుత్వ వైఫల్యమని పదే పదే అధికార పార్టీ బీఆర్ఎస్ను కౌంటర్ చేస్తుండటంతో రీకౌంటర్ ఇచ్చేందుకు కారు పార్టీ సిద్ధమవుతోంది. శాసనసభ, శాసన మండలితో పాటు ప్రజాక్షేత్రంలో కూడా తమ ప్రభుత్వ నిర్ణయాలతోనే తెలంగాణ పురోగతిలోకి వచ్చిందని గులాబీ పార్టీ చెప్పుకొస్తోంది. బీఆర్ఎస్ సర్కార్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని kaleswaram project పూర్తి చేయడం, ఎన్నికలకు ముందు మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడంతో ఇది రాజకీయంగా తీవ్ర చర్చకు దారితీసింది. kaleswaram project పనికిరాదని బీఆర్ఎస్ పనిపట్టేలా కాంగ్రెస్ విమర్శలు గుప్పించింది. కాళేశ్వరంలో భాగమైన మేడిగడ్డ ప్రాజెక్టుకు ఇటీవల మరమ్మతులు పూర్తి కావడంతో నీటి నిల్వలు మొదలయ్యాయి. ప్రాజెక్టుల పరిశీలనకు బీఆర్ఎస్ శ్రేణులు సిద్ధమవుతున్నాయి. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సతీష్ సిద్ధంగా ఉన్నారు. సతీష్,
ఎస్ బలరాం, ఇటు బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా కూడా మేడిగడ్డ బ్యారేజ్తో పాటు ఇటు కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా ఉన్నటువంటి బ్యారేజీలను పరిశీలించేందుకు సిద్ధమవుతున్నారు. రెండు రోజుల పాటు ఈ పర్యటన కొనసాగనుంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ హయాంలో ఈ kaleswaram project ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేపట్టడం జరిగింది. అయితే బ్యారేజీలో ఏర్పడినటువంటి సాంకేతిక లోపాలు కావచ్చు, బ్యారేజీలో కొన్ని కొంత కుంగుబాటు జరగడం కావచ్చు, ఇవన్నీ కూడా బ్యారేజీ నిల్వదని చెప్పి ఇటు కాంగ్రెస్ వాదన వినిపిస్తుంది. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేడిగడ్డ బ్యారేజ్ పైన పలు పరిశోధనలు కూడా చేయడం జరిగింది. ఎన్డీఎస్ఏ బృందం కూడా ఇటు ప్రాజెక్టు పరిశోధన ప్రాజెక్టు పైన పరిశోధన చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే ప్రాజెక్టు వద్ద లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లో అవుట్ఫ్లో కొనసాగుతుంది. మేడిగడ్డ బ్యారేజ్ జరకల సంతరించుకున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో బ్యారేజ్ మరమ్మతులు జరిగాయి కాబట్టి అక్కడ నుంచి ఎత్తిపోతలు చేస్తే తెలంగాణకు సాగునీరు అందించవచ్చని చెప్పి బీఆర్ఎస్ అభిప్రాయపడుతుంది. ఇప్పటికైనా బ్యారేజ్ సంబంధించినటువంటి గేట్లను మూసివేసి అక్కడ నుంచి పంపుల ద్వారా నీటిని లిఫ్ట్ చేసి ఇటు మేడిగడ్డ కావచ్చు, సుందిల్ల సుందిల్ల కావచ్చు, Yellampalli project, mid Maneru, lower Maneru, Kondapochamma, Mallanna Sagar ప్రాజెక్టులన్నీ కూడా లిఫ్ట్ ద్వారా నీటిని అంతా నింపుకోవచ్చు అని చెప్పి బీఆర్ఎస్ అభిప్రాయపడుతుంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఈ ప్రాజెక్టు మరమ్మతులు చేపట్టినప్పటికీ కూడా ప్రాజెక్టు ఎన్డీఎస్ఏ బృందం ఇచ్చిన ఎన్డీఎస్ఏ టీము పూర్తి రిపోర్ట్ ఇచ్చే తర్వాతనే ఇటు ఎత్తిపోతలు కొనసాగించాలా లేదా అనే నిర్ణయాన్ని తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే తెలంగాణ రైతాంగం కోసం నిర్మించినటువంటి ఈ ప్రాజెక్టు ద్వారా రైతాంగానికి సాగునీరు అందించవచ్చని చెప్పి బీఆర్ఎస్ ప్రస్తుతం ఉన్నటువంటి నీటి నిల్వ, అదేవిధంగా జలకళ సంతరించుకున్నటువంటి ప్రాజెక్టులను పరిశీలించి అక్కడి నుంచి ప్రాజెక్టు నిర్మాణ ఉద్దేశంతో పాటు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని చెప్పి ఎత్తిపోతలు చేయడం లేదు. ఇటువంటి అంశాలను రైతు ప్రజలకు వివరించేందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అంతా కూడా సిద్ధమైనటువంటి పరిస్థితి. ఈ రోజు లోయర్ మానేరు డ్యామ్ను పరిశీలించడం జరుగుతుంది. రేపు ఉదయం ఇటు కన్నేపల్లి పంప్ హౌస్తో పాటు అదేవిధంగా మేడిగడ్డ బ్యారేజీని పరిశీలన చేస్తారు. అక్కడి నుంచి ఆ బ్యారేజీ సంబంధించినటువంటి ప్రస్తుతం అయితే జలకళ సంతరించుకున్నటువంటి ఈ మేడిగడ్డ బ్యారేజీలో ప్రస్తుతం వివాదానికి కేరాఫ్గా మారుతున్నటువంటి ఈ ప్రాజెక్టు వద్దనే ఒక సమావేశం నిర్వహించే అవకాశం కనిపిస్తుంది.
Satish
మేడిగడ్డ బ్యారేజీ నుంచి గేట్లు మూసినట్లయితే లక్షల క్యూసెక్ల నీటినంతా కూడా లిఫ్ట్ చేయవచ్చు.
Satish
కానీ కావాలని చెప్పి ఉద్దేశంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఎత్తిపోతలు కొనసాగించడం లేదు. ప్రస్తుతం అయితే ఎత్తిపోతలు కొనసాగిస్తే మాత్రం ఇటు మిగతా ప్రాజెక్టులన్నీ కూడా జలకళ సంతరించుకుంటాయి. కావాలని చెప్పి రాజకీయంగా బీఆర్ఎస్ను అప్రతిష్ట పాలు చేసేందుకే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి బీఆర్ఎస్ సంబంధించిన నేతలంతా కూడా అభిప్రాయపడుతున్న నేపథ్యంలో ఇటు ప్రాజెక్టు సందర్శన అనేది ప్రాధాన్యత సంతరించుకుంది.
Satish
ప్రస్తుతం అయితే ఎత్తిపోతలు కొనసాగించాలని చెప్పి బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. అయితే కాంగ్రెస్ సంబంధించినటువంటి మంత్రులు కావచ్చు, ముఖ్య నేత అంతా కూడా ఎన్డీఎస్ఏ రిపోర్టు వచ్చిన తర్వాతనే ఎత్తిపోతలు కొనసాగించాలా లేకపోతే తుది నిర్ణయం ఏంటి అనేది మాత్రం ప్రకటిస్తామని చెప్పి ఇటు కాంగ్రెస్ సంబంధించినటువంటి మంత్రులు చెప్తున్నారు.
Satish
అయితే ఈ ప్రాజెక్టు పైన ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందని చెప్పి ఇప్పటికీ కొంత ఉత్కంఠ ఉత్కంఠకు దారితీస్తున్నప్పటికీ ఇటు బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అదేవిధంగా ఎమ్మెల్సీలు అంతా కూడా మేడిగడ్డ బ్యారేజీతో పాటు ఇటు కన్నేపల్లి పంప్ హౌస్ను మిగతా ప్రాజెక్టుల సందర్శన రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకున్నట్లుగా చెప్పుకోవచ్చు. బలరాం,
సతీష్ అంటే బీఆర్ఎస్ బృందం ప్రాజెక్టుల పరిశీలనకు సంబంధించి ఏ సమయానికి అక్కడ చేరుకునే అవకాశాలు ఉన్నాయి? స్థానిక క్యాడర్ ఎటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు?
ఈరోజు ఆ బడ్జెట్ సమావేశాలు ముగిసిన తర్వాత, అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత నేరుగా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అంతా కూడా కలిసి నేరుగా కరీంనగర్ చేరుకుంటారు. కరీంనగర్లో ఉన్నటువంటి లోయర్ మానేర్ డ్యామ్కు చేరుకుంటారు. ప్రస్తుతం అయితే లోయర్ డ్యామ్ మానేర్ డ్యాంలో నీటి నిల్వ తక్కువగా ఉంది. గతంలో అయితే ఎత్తిపోతల ద్వారా ఈ ప్రాజెక్టుకు పెద్ద ఎత్తున నీటి సరఫరా జరిగింది. ప్రస్తుతం అయితే కేవలం వర్షాధారంగా వచ్చే నీరు మాత్రమే ప్రాజెక్టులోకి వచ్చి చేరుతుంది. కాబట్టి ఇక్కడ లోయర్ మానేరు డ్యామ్ను పరిశీలన చేస్తారు. లోయర్ మానేరు పూర్తిగా జలకల తగ్గినటువంటి పరిస్థితి, బ్యారేజీలో పెద్దగా నీటి నిల్వ లేకపోవడంతో ఎత్తిపోతలు లేకపోవడం కారణంగానే ఈ ప్రాజెక్టులో నీటి నిల్వ లేవు. అందుకే రైతాంగం ఇబ్బంది పడుతుందని చెప్పి ఈ ప్రాజెక్టును పరిశీలించిన అనంతరం ఎమ్మెల్యేల బృందం వ్యక్తం చే తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేసే అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత ఈరోజు ప్రాజెక్టు పరిశీలన తర్వాత రామగుండం చేరుకుంటారు. రామగుండంలోనే రాత్రి బస చేయడం జరుగుతుంది. ఆ తర్వాత రేపు ఉదయం పది గంటల ప్రాంతంలో కన్నెపల్లి పంప్ హౌస్ మొదటగా పరిశీలిస్తారు. ఆ తర్వాత మేడిగడ్డ బ్యారేజీ పరిశీలన కొనసాగిస్తారు. రేపు మధ్యాహ్నం వరకు ఈ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల బృందం, బీఆర్ఎస్ ముఖ్య నేతల బృందం అంతా కూడా మేడిగడ్డ మేడిగడ్డ ప్రాజెక్టును పరిశీలించడం జరుగుతుంది. అనంతరం అక్కడే ఒక మీడియా సమావేశం నిర్వహించి తెలంగాణ ప్రభుత్వం అదేవిధంగా బీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు నిర్మించినటువంటి ఈ ప్రాజెక్టు ఎటువంటి ఉద్దేశంతో నిర్మించడం జరిగింది, ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత ఎలాంటి వైఖరిని అవలంబిస్తుంది, ఇలాంటి అంశాల పైన బీఆర్ఎస్ సంబంధించినటువంటి నేతలంతా కూడా తమ అభిప్రాయాన్ని అదేవిధంగా కాంగ్రెస్ సంబంధించినటువంటి తీరును కొంత విమర్శించే అవకాశం కనిపిస్తుంది. ఈ రెండు రోజులు మాత్రం మేడిగడ్డ, అదేవిధంగా కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టుల సందర్శన కొనసాగిస్తారు. ఆ తర్వాత తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు. ఈ ప్రస్తుత తర్వాత అనంతరం వారి కార్యాచరణ, భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది, ప్రాజెక్టులను లిఫ్ట్ ఎత్తిపోయాలని చెప్పి ఇప్పటికీ బీఆర్ఎస్ బలంగా తమ డిమాండ్ను వినిపిస్తుంది. మేడిగడ్డ బ్యారేజ్ వద్ద లక్షల క్యూసెక్ల నీరంతా కూడా సముద్రం పాలవుతున్న నేపథ్యంలో అక్కడ కన్నెపల్లి పంపదును ద్వారా నీటిని లిఫ్ట్ చేసే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా నీటిని లిఫ్ట్ చేయడం లేదు. ఆ కన్నెపల్లి పంప్ హౌస్ ద్వారా ఇటు అన్నారం కావచ్చు, పార్వతి సుందిల్ల బ్యారేజ్ కావచ్చు, బ్యారేజీల ద్వారా ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి నీటిని లిఫ్ట్ చేసే అవకాశం ఉన్నప్పుడు కూడా కావాలని చెప్పి ఉద్దేశంతోనే లిఫ్ట్ చేయాలని చెప్పి బీఆర్ఎస్ మొదటి నుంచి కూడా విమర్శలు చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే ప్రాజెక్టు సంబంధించినటువంటి మరమ్మతులు కూడా పూర్తయ్యాయి. ప్రస్తుతం లక్షల క్యూసెక్ల నీరు వస్తుంది. అయినా కూడా ప్రాజెక్టు తట్టుకొని నిలబడిందంటే అందులో ఉన్నటువంటి నాణ్యత లోపాలు లేవు. కావాలని చెప్పి రాజకీయంగా తమని అప్రతిష్ట పాలు చేసేందుకే కాంగ్రెస్ వ్యవహార శైలిగా ఉన్నట్లు బీఆర్ఎస్ మొదటి నుంచి కూడా తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. రేపు ప్రాజెక్టు సందర్శించిన తర్వాత తమ అభిప్రాయాన్ని, అదేవిధంగా భవిష్యత్ కార్యాచరణను బీఆర్ఎస్ బృందం ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. Balaraju.
Thank you Satish.